హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakshmi Reddy. Welcome to Brown Bull Films. So ఇవాళ ఎయిత్ ఎపిసోడ్కి సంబంధించిన రివ్యూ గురించి మాట్లాడుకుందాం. ఇవాళ చెప్పుకోదగ్గంత ఎపిసోడ్ అయితే కాదు, ఎంత కంటెంట్ కూడా ఏం లేదనమాట. అలాగా సౌ సౌ సౌగా వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మెయిన్ మెయిన్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మనీష్ టైం బాగాలేదు అనిపించింది నాకు, నిజంగానే అలాగే అనిపించింది. తర్వాత చూసుకుంటే అగ్ని పరీక్షలో విజ్ఞాన పరీక్ష అని ఒక టైటిల్ పెట్టారు. సో దీని గురించి కూడా మాట్లాడుకుందాం. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనీష్కు మరియు తన ఓన్ టీంకు మధ్య జరిగిన గొడవ గురించి కూడా మాట్లాడుకుందాం. దాంతోపాటు ఫస్ట్ టైం అగ్ని పరీక్షలో ఎల్లో కార్డుని ఇంట్రొడ్యూస్ చేసినారనమాట. సో ఈ కార్డు ఎప్పుడు యూజ్ చేస్తారు, ఎందుకు యూజ్ చేస్తారు అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే యాజ్ యూజువల్ ఇంట్రొడక్షన్ జరుగుతుందన్నమాట. శ్రీముఖి స్టార్ట్ చేస్తుంది. మనం ఇప్పటి వరకు అనుకున్నాం కదా, బిగ్ బాస్ టీం వాళ్ళు కాస్ట్యూమ్ మీద ఫోకస్ పెట్టినట్టున్నారు. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ టూ త్రీ ఎపిసోడ్ నుంచి కాస్ట్యూమ్స్ అయితే చేంజ్ చేస్తున్నారు. సో పర్లేదు, బిగ్ బాస్ టీం వాళ్ళు గమనించినారు అనిపించింది. సో ఇక్కడ తీసుకున్నట్టయితే ఇంట్రడక్షన్స్ అయిపోతాయి. తర్వాత టీమ్ ఇంట్రడక్షన్ మొత్తం అంటే అందరినీ ఇంట్రొడ్యూస్ చేస్తారనమాట. నెక్స్ట్ జ్యూరీ మెంబర్స్ వస్తారు, అభిజిత్, బిందు మాధవి మరియు నవదీప్ వీళ్ళందరూ వస్తారనమాట. సో నవదీప్ రాంగ రా రాగానే సో ఒక వైబ్ క్రియేట్ చేస్తాడనమాట. మన డీజే టిల్లు లాగా అలాగా కొంచెం ఒక వైబ్ క్రియేట్ చేసి ఏ చిల్ చిల్ అన్నట్టుగా అలాగా కొంచెం ఫన్నీగా క్రియేట్ చేసినట్టు అనిపించింది అనమాట. సో తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ టాస్క్ వచ్చేసరికి లక్ అంటారనమాట. సో ఈసారి ఇవాళ ఎపిసోడ్ పేరు కూడా భలే పెట్టినారు, ఏంటంటే లక్తానంట. సో మన మారతాన్ లాగా లక్తానంట. సో ఓకే, చూద్దాం ఎవరి లక్ ఏంటనేది మనం చూద్దాం, దాని గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. సో లక్తాన్ అనమాట. ఇక్కడ ఎవరి లక్ ఎలా ఉందనేది టెస్ట్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఒక బాక్స్ పెడతారనమాట. ఆ బాక్స్లో ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, అంటే ఫ్రూట్స్ ఉంటాయి అనమాట. సో ఒక్కొక్కరు వచ్చేసి ఒక్కొక్కరు వచ్చేసి వాళ్ళ బాక్స్లో ఫ్రూట్స్ తీసుకోవాలి. ఎవరికైతే యూనిక్ ఆబ్జెక్ట్ యూనిక్ ఆబ్జెక్ట్ వస్తుందో వాళ్ళు విన్నర్, వాళ్ళు టీమ్ లీడర్స్ అవుతారనమాట. ఇదేంటంటే అందరు తీసుకున్న తర్వాత రివీల్ చేస్తారు దీన్ని, ఫస్ట్ రివీల్ చేయరు అనమాట. తర్వాత one by one one by one వచ్చేసరికి వాళ్ళు ఏమంటారు, అక్కడ బాక్స్లో చేయి పెట్టేసి వాళ్ళు ఒక ఫ్రూట్స్ని తీసుకుంటారు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్రూట్ వస్తుంది అనమాట. సో మనీష్కు ప్రశాంత్, నాగప్రశాంత్కు మరియు షాకీబ్ వీళ్ళ ముగ్గురికి మాత్రమే గ్రీన్ యాపిల్ వస్తుంది అనమాట. యూనిక్గా వీళ్ళ ముగ్గురికి గ్రీన్ యాపిల్ వస్తుంది. సో ఇక్కడ లక్ అని చెప్పారు కదా, సో వీళ్ళ ముగ్గురు ముగ్గురు మూడు టీంలో కెప్టెన్స్ అవుతారు అనమాట. నిన్నటి వరకు తీసుకుంటే మనకు ఇద్దరు కెప్టెన్స్ ఉన్నారు, okay, red team, blue team. ఇవాళ మూడు టీంలు అయినాయి. So red, blue and yellow మూడు టీంలు అయినాయి అనమాట. సో మూడు టీంలలో ఎవరెవరు వెళ్తారనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ ట్విస్ట్ ఇచ్చారు. ఈ ట్విస్ట్ ఏంటంటే ప్రతి ప్రతి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, టీమ్ కెప్టెన్ ఏం చేస్తారు, మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ ఏమైందంటే Team team members captains team మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవట్లేదు ఇక్కడ, వాళ్ళ లక్ మీద బేస్ అయ్యింది. అందుకే ఈ ఎపిసోడ్ పేరు చెప్పాం కదా లక్తాన్ అని పెట్టారనేసి, లక్తాన్. ఓకే, మన మారతాన్ లాగా లక్తాన్ అనమాట. సో ఇక్కడ తీసుకున్నట్టయితే జ్యూరీ మెంబర్స్ దగ్గర ముగ్గురు దగ్గర మూడు కార్డులు అయితే ఉంటాయి. సో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క నెంబర్ ఉంటుంది ఆ ఎన్వలప్ కవర్లో. సో ఒక్కొక్కళ్ళు ఒకటి తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మనీష్ గారు ఉన్నారు కదా, మనం స్టార్టింగ్ మాట్లాడుకున్నాం కదా మనీష్ గారు టైం బాగలేదు అనేసి. సో తను ఏంటంటే అక్కడ ఆబ్జెక్ట్ తీసే దాంట్లో కూడా లాస్ట్ వస్తాడు, మిగిలిపోయింది తనకే తనకే వస్తుంది అనమాట. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ ముగ్గురు జ్యూరీ ఉన్నారు కదా, అప్పుడు అక్కడ ఏంటంటే షకీబ్ నవదీప్ని సెలెక్ట్ చేసుకుంటాడు, ప్రశాంత్ అభిజిత్ని సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత తను అంటాడు అనమాట, ఇంకా మిగిలిపోయింది బిందు మాధవి కాబట్టి బిందు మాధవి బిందు మాధవి దగ్గర నేను తీసుకుంటాను అంటాడు అనమాట. సో ఇక్కడ అనిపించింది నాకు మర్యాద మనీష్ గారి టైం అయితే బాగలేదు ఇక్కడ, ఈ అగ్ని పరీక్షలు బాగలేదు అనిపించింది. సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే వాళ్ళు ముగ్గురు దగ్గరికి వెళ్ళేసి ఎన్వలప్స్ తెచ్చుకుంటారు, ఒక్కొక్కళ్ళు రివీల్ చేస్తారనమాట. ఫస్ట్ మనీష్ రివీల్ చేస్తాడు, అంటే సిక్స్ నెంబర్ వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసరికి ప్రశాంత్ రివీల్ చేస్తాడు, ఫోర్ నెంబర్ వస్తుంది. తర్వాత షకీబ్ రివీల్ చేస్తాడు, సెకండ్ నెంబర్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ట్విస్ట్ ఇస్తారనమాట. ఆ నెంబర్స్ మీనింగ్ ఏంటంటే ఎవరికైతే ఏ నెంబర్ వచ్చిందో ఆ టీంలో అంతమంది టీం మెంబర్స్ వెళ్తారని చెప్తారనమాట. ఏంటో ఈ ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అర్థం కావట్లేదు. ఎపిసోడ్ అయితే ఏం లేదు కానీ ట్విస్ట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ తీసుకున్నట్టయితే మనీష్ టీంలోకి ఆరుగురు వెళ్తారు, ప్రశాంత్ టీంలోకి నలుగురు అండ్ షకీబ్ టీంలోకి ఇద్దరు, అంటే కెప్టెన్ కాకుండా రిమైనింగ్ అనమాట. ఇక్కడ కూడా మనీష్ దరిద్రం ఏంటంటే తనకు ఛాన్స్ ఉండదు అనమాట. ఫస్ట్ ఫస్ట్ షకీబ్ సెలెక్ట్ చేసుకోవాలి ఇద్దరిని, తర్వాత ప్రశాంత్ సెలెక్ట్ చేసుకోవాలి నలుగురిని, మిగిలిపోయిన స్క్రాప్ ఏదైతే ఉందో అది మనీష్ గారికి ఇస్తారనమాట. సో నాకు ఇక్కడైతే అది చెప్పా కదా మనీష్ గారి టైమే బాగలేదు ఈసారి ఈ ఎపిసోడ్లో, ఈ ఎపిసోడ్ మొత్తం తీసుకుంటే అలాగే ఉండింది అనమాట. ఫస్ట్ షకీబ్ తను ఎవరు కావాలనుకున్నప్పుడు తన దివ్య నిఖిత ఉంది కదా, దివ్య నిఖితను అండ్ పవన్ కళ్యాణ్ సెలెక్ట్ చేసుకుంటాడు అనమాట. పవన్ కళ్యాణ్ స్ట్రాటజిక్గానే సెలెక్ట్ చేసుకుంటాడు, ఎందుకంటే తను లాస్ట్ టూ ఎపిసోడ్లో బాగా ఆడాడు, తను మంచి రెండు సార్లు ఓటపిల్కి వెళ్ళాడు అనమాట. ఆ ఆ స్ట్రాటజీ తోటి షకీబ్ తను సెలెక్ట్ చేసుకున్నాడు అనిపించింది. సో దివ్య మాధురి కూడా, సారీ దివ్య నిఖిత కూడా తను కొంచెం సాలిడ్ పర్సనాలిటీ ఉంటుంది, కొంచెం టాకటివ్ అనమాట, అందుకని తను కూడా సెలెక్ట్ చేసుకున్నాడు. నెక్స్ట్ ప్రశాంత్ వచ్చేసరికి ప్రశాంత్ శ్రీజాన్ సెలెక్ట్ చేసుకుంటాడు అండ్ అనుష రత్నం గారిని సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ప్రియాని సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత వచ్చేసరికి మన ఏను ఏనున్నారు కదా ఎవరు మన mask man Harish, mask man హరీష్ని కూడా సెలెక్ట్ చేసుకుంటాడు అనమాట. మిగిలిపోయిన స్క్రాప్ ఏదంత ఉందో అదంతా మనీష్ గారు నెత్తిన పెడతారు అనమాట. సో ఇలా ఉండింది. సో ఇలాగ టీమ్ సెలెక్షన్ అయిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి నాకేమనిపించిందంటే మనకు ఎవరైతే రివ్యూవర్స్ ఉంటారో వారికి నవదీప్ గారే తమ్నైల్స్ ఇస్తున్నట్టు అనిపించింది అనమాట. సో మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా స్టార్టింగ్లో, అగ్ని పరీక్షలో విజ్ఞాన పరీక్ష అని, అది నవదీపే అంటాడు అనమాట. సో నేను అందుకే నాకు ఆ వర్డ్ నచ్చింది, అందుకే తీసుకున్నాను నేను. సో అగ్ని పరీక్షలో విజ్ఞాన పరీక్ష బాగుంది. సో ఇక్కడ ఏంటంటే మనకు డిస్ప్లే ఇమేజెస్ డిస్ప్లే అవుతాయి. ఇమేజెస్ని బట్టి మనం గెస్ చేయాలన్నమాట. సో అది కంట్రీ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా మూవీ నేమ్ అవ్వచ్చు, లేకపోతే నెంబర్స్ నెంబర్స్ అవ్వచ్చు, మిస్టేక్స్ అవ్వచ్చు. ఇవి ఇవి కన్ ఇవి వాళ్ళు గెస్ చేసి చెప్పాలన్నమాట. మధ్య బెల్ పెడతారు. సో పర్టికులర్ డిస్టెన్స్, ఈక్వల్ డిస్టెన్స్తో ఉంటారన్నమాట ముగ్గురు. ఎవరైతే అనుకుంటారో వాళ్ళు బెల్ కొట్టాలి. బెల్ కొట్టిన టీం ఆన్సర్ చేయాలన్నమాట. సో ఇక్కడ మరి మళ్ళీ ఇంకో ట్విస్ట్ చేశారు. అక్కడ ట్విస్ట్ ఏంటంటే చెప్తా చెప్పాను కదా, సో బిగ్ బాస్ Agnipareeksha అంటే ట్విస్ట్ల మీద ట్విస్ట్లే అనేసి. సో ఇంకొక పాయింట్ ఏంటంటే ఎవరైతే రాంగ్ ఆన్సర్ చెప్తారో ఆ టీంకి నెక్స్ట్ క్వశ్చన్ ఉండదు. సో ఇలా జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఫస్ట్ మనీష్ గారు వస్తారు, మనీష్ గారి టీం నుంచి. తర్వాత వచ్చేసరికి ప్రశాంత్ టీం నుంచి మన శ్రీజ, దమ్ము శ్రీజ వస్తుంది అనుకుంటా. దమ్ము శ్రీజ అన్న కాదు, దమ్ము శ్రీజ కాదు, అనుషరత్నం అనుకుంటా, మేబీ అనుషరత్నం వచ్చారనుకుంటా. తర్వాత షకీబ్ టీం నుండి వచ్చేసరికి దివ్య వస్తుంది, దివ్య నిఖిత వస్తుంది కదా, దివ్య నిఖిత వస్తుంది. ఫస్ట్ క్వశ్చన్కు మనీష్ ఆన్సర్ చేస్తాడనమాట. బ్లూ టీంకు ఒక పాయింట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ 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 వచ్చేసరికి ఇలాగా జరుగుతూ ఉంటుంది అనమాట ప్రాసెస్లో. అలాగ వచ్చినప్పుడు బ్లూ టీంకు వచ్చేసరికి మనం చెప్పాం కదా, బ్లూ టీం మనీష్ గారి టీం, బ్లూ టీంకి ఒకటే పాయింట్ వస్తుంది. తర్వాత తీసుకున్నట్టయితే రెడ్ టీమ్ ఎవరైతే ప్రశాంత్ ఉన్నారో ప్రశాంత్ టీంకు నాలుగు పాయింట్స్ వస్తాయి, షకీబ్ టీంకు రెండు పాయింట్స్ వస్తాయి అనమాట. ఈ ప్రాసెస్ అంతా అయిపోయే టయానికి అనమాట. సో ఇక్కడ ఏంటంటే ప్రశాంత్ టీం గెలిచింది, ప్రశాంత్ టీం నాలుగు పాయింట్స్తో గెలిచింది కదా. ఇందులో రెండు పాయింట్స్ దమ్ము శ్రీజ అయితే తీసుకొస్తుంది. టూ గుడ్ అనిపించింది నాకు. తను రోజు రోజుకైతే ఎక్సలెంట్గా తన గేమ్ తను ఆడుతుంది అనమాట. సో ఇక్కడ మనీష్ గారిని పిలుస్తారనమాట. స్టేజ్ మీదకి పిలవంగానే మన ఏమంటారు శ్రీముఖి అంటుందన్నమాట, మనం ఆల్రెడీ ప్రోమోలో చూసినట్టుగానే మన తన తన చేతిలో ఉన్న ఆబ్జెక్ట్ని ఇసిరేసి ఏంటి మనీష్ గారు అన్న పాయింట్ తోటి అంటుందన్నమాట. అక్కడ బీజిఎం అది కొంచెం వేస్తుంది, కొంచెం హైలైట్ చేసినారు. తర్వాత చూసుకున్నట్టయితే మనం ముందు మాట్లాడుకున్నట్టు మనీష్ వర్సెస్ అతని టీం. సో ఇక్కడ డీమన్ పవన్ ఎవరైతే ఉన్నారో డీమన్ పవన్ ట్రై చేస్తాడనమాట. సో తిన వల్లే మేము ఓడిపోయాము, తను ప్రాపర్గా ఆడలేదు అనేసి. తర్వాత చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగిందనమాట. తర్వాత ప్రసన్న కూడా సేమ్ ఇన్వాల్వ్ అయ్యి మనీష్ని అంటాడనమాట. సో ఇలాగే జరిగింది అది ఇది అనేసి. అక్కడ నాకు ఒక హైలైట్ పాయింట్ అనిపించింది. ఎందుకంటే మనీష్ గారికి ప్రసన్న గారికి మధ్య ఒక డిస్కషన్ జరిగిందంట. అదేంటంటే మనీష్ గారు ప్రసన్నాన్ని వెళ్ళమంటే లేదు లేదు నేను వెళ్ళను, నువ్వే వెళ్ళు అన్న పాయింట్లు చెప్పారంట. సో అక్కడైతే కొంచెం వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూ డిస్ప్యూట్ అయితే వచ్చిందనమాట. సో అక్కడ కొంచెం హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. ఇదంతా అయిపోయిన తర్వాత అందరు వెళ్ళి కూర్చోమంటారు అనమాట. అందరు కూర్చున్న తర్వాత ఏమవుతుందంటే బ్లూ టీం గెలిచారు కదా, సో ఏ టీం అయితే గెలుస్తారో వాళ్ళకి ఓటు అపీల్ ఉంటుంది. తర్వాత ప్రసన్న ఫస్ట్ శ్రీజ రెండు పాయింట్స్ తెచ్చింది కదా, శ్రీజ ఆల్రెడీ ఓటు అపీల్ చేసుకుంది కాబట్టి మన మాస్క్ మ్యాన్ మనీష్ గారికి ఛాన్స్ అన్ని చెప్తాడనమాట ఫస్ట్. తర్వాత మాస్క్ మ్యాన్ నాకు అవసరం లేదు, నాకు వద్దులే, వేరే వాళ్ళకి ఆపర్చునిటీ ఏమన్నప్పుడు తర్వాత ప్రియాకి ఇస్తాడు. ఎందుకంటే లాస్ట్ పాయింట్ ఉందన్న శ్రీముఖి లాస్ట్ పాయింట్ అన్నప్పుడు ప్రియా బదులు శ్రీజాన్ని పంపిస్తాడనమాట. అప్పుడు తను సాక్రిఫైస్ చేసింది కదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తనకు ప్రియాకి ఇచ్చినాడు అని చెప్తాడు చెప్తాడనమాట. నాకు ఇక్కడ కొంచెం ప్రశాంత్ కొంచెం అమాయకంగా ఉన్నాడు, లైక్ ఎవరిని ఇబ్బంది పెట్టే పొజిషన్లో అయితే లేడు అనిపించింది నాకు. కొంచెం కొంచెం ఏమంటారు కొంచెం గట్టిగా తన తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటే బాగుండు అనిపించింది, ఆ పాయింట్ వరకు అనిపించింది అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ప్రియాకు ఆపర్చునిటీ వస్తుంది, ఏమంటారు ఓట్ అప్పీల్ కోసం ఆ ఆపర్చునిటీ తను అప్లై చేసుకుంటుంది. సో ఇక్కడున్న తన బలాలు చూసి ఓటేయమని చెప్తుంది అనమాట. సో ఈ హౌస్ నుండి బిగ్ బాస్ హౌస్కి పోయేంతవరకు నాకు ఓటేయండి అని చెప్తుంది అనమాట. ఓకే, బాగుంది అనిపించింది నాకు. నెక్స్ట్ తీసుకున్నట్టయితే worst player award, worst worst performer performance award ఇవ్వాలి కదా. సో ఇక్కడ అగైన్ మళ్ళీ జ్యూరీ మెంబర్స్ డిస్కస్ చేసుకొని మళ్ళీ మనీష్ గారు అనమాట వర్స్ట్ పెర్ఫార్మర్. సో మనం ఇక్కడ స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదా yellow card. So yellow card ఏంటంటే ఎవరైతే కంటిన్యూగా వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళకి ఎల్లో కార్డు ఇస్తారు. వాళ్ళకు ఫస్ట్ టైం ఎల్లో కార్డు ఇస్తే ఓకే, సెకండ్ టైం కూడా ఎల్లో కార్డు వస్తే వాళ్ళు పర్మనెంట్గా ఇక్కడ నుంచి ఎలిమినేట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతారు అన్న సెన్స్లో నవ్వర్ని నవ్ నవదీప్ చెప్తాడనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మనీష్ గారికి అయితే ఎల్లో కార్డు అయితే వచ్చింది, ఎల్లో కార్డు అయితే క్లియర్గా వచ్చింది. తను రెండుసార్లు వర్స్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు లాస్ట్ ఎపిసోడ్లో చూసుకుంటే లాస్ట్ ఎపిసోడ్, మళ్ళీ ఈ ఎపిసోడ్, రెండు ఎపిసోడ్లు కంటిన్యూగా అనమాట. అందుకే చెప్పాం కదా మనీష్ గారి టైమే బాగలేదని చెప్పేసాము. సో చూద్దాం. లైక్ నెక్స్ట్ తీసుకున్నట్టయితే మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డు ప్రతి ఎపిసోడ్లో జరిగేదే. సో ఇక్కడ ఏంటంటే ప్రశాంత్ తను ఆడకపోయినా కానీ తన టీం లీడ్ చేసిన విధానం బాగుంది అనిపించింది నాకు. సో తనకిచ్చారు, సో ఓకే వర్తబుల్ అనిపించింది. కానీ ఇక్కడ నన్ను అడిగితే శ్రీజాకి ఇచ్చిండొచ్చు, ఎందుకంటే తను రెండు పాయింట్స్ తెచ్చింది కాబట్టి, అందరికంటే ఎక్కువ రెండు పాయింట్స్ తనే తెచ్చింది కాబట్టి తనకి ఇచ్చిండొచ్చు. మేబీ తనకు ఆల్రెడీ తను ఆల్రెడీ ఓట్ అప్పీల్ చేసుకుంది కాబట్టి సో తనకు ఛాన్స్ ఇచ్చినట్టు అనిపించింది. సో ప్రశాంత్ కూడా ఓట్ అప్పీల్ చేస్తాడు, తను కూడా సేమ్ అలాగే చెప్తాడనమాట, కప్పు తీసుకెళ్ళి తీసుకెళ్ళేంత వరకు నన్ను సపోర్ట్ చేయండి అని చెప్తాడనమాట. ఇక్కడ కూడా ప్రశాంత్ నాకు బాగా నచ్చాడు అనమాట ప్రశాంత్, ఎందుకంటే ఇవాళ గెలిచిన విన్నింగ్ కెప్టెన్ కాబట్టి. సో ఇక్కడ ఇంతటితోటి ఎపిసోడ్ అయిపోతుంది. సో ఎపిసోడ్ అయిపోయిన తర్వాత శ్రీముఖి అంటుందన్నమాట, నెక్స్ట్ ఇంకా ఎక్కువ ఉంటుందన్న పాయింట్లో చెప్తుందన్నమాట. సో చూ ఇదంతా మొత్తం చూసుకున్నట్టయితే నాకు ఇవాళ ఎపిసోడ్లో పెద్దగా ఏం పెద్దగా అనిపించలేదు, ఎపిసోడే లేదు, కంటెంటే లేదనిపించింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఏదో లక్ అన్నారు, ఆబ్జెక్ట్ తీశారు, తర్వాత ఏదో ఏమంటారు నెంబరింగ్ సెలక్షన్ అన్నారు, స్క్రాప్ అంతా తీసుకెళ్ళి మనీష్ గారికి వేసారు, తర్వాత షకీబ్కి వచ్చి ఇద్దరు మంచి టీమే కానీ బట్ వాళ్ళ టైం కరెక్ట్ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేదు అనిపించింది. ఇక్కడ నాకు ఇంకొక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. మనీష్ గారు రెండు క్వశ్చన్స్కి తనకు ఆన్సర్ తెలిసినా కానీ తను చెప్పబోయేలోపు ఆపోజిట్ టీం వాళ్ళు ఏంటంటే అది బెల్ తీసుకొని రాంగ్ ఆన్సర్స్ చెప్తారనమాట. అక్కడ కూడా తిన బ్యాడ్ లక్కే, మనీష్ బ్యాడ్ లక్కే అనమాట. లేదంటే మేబీ రెడ్ టీం గెలిచి ఉండొచ్చు అక్కడ అనుకున్నా నేను నేను కూడా అనుకున్నాను అనమాట. ఇక్కడ ఓవరాల్గా తీసుకున్నట్టయితే ఎపిసోడ్ అయితే సో సోగా అలాగా అలాగ అలాగా వెళ్ళిపోయింది అనమాట, పెద్దగా ఏం లేదు. సో మీరు ఇప్పటివరకు చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
చేయి.